అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో శ్మశాన రాజకీయాలు జరుగుతున్నాయి. రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన దాడిలో చనిపోయిన సైనికుల కుటుంబ సభ్యుల ఆహ్వానం మేరకు ఆర్లింగ్టన్లోని నేషనల్ శ్మశాన వాటికకు వెళ్లిన ట్రంప్ ప్రచార బృందం చేసిన హడావిడి విమర్శలకు తావిస్తుంది. సైనికులకు నివాళులర్పిస్తున్న సమయంలో ట్రంప్ బృందం ఫోటోలు తీయడాన్ని యుఎస్ ఆర్మీ ఖండించింది. ఫోటోలు తీయొద్దని చెప్పడంతో రక్షణ అధికారులకు ట్రంప్ బృందానికి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. దీంతో ట్రంప్ ప్రచారం కోసం శ్మశానాలను వాడుకుంటున్నారని కమలా హ్యారిస్ ట్వీట్ చేయగా తనపై వస్తున్న ఆరోపణలను ట్రంప్ ఖండించారు. తనకు అలాంటి అవసరమే లేదన్నారు.
అమెరికా అధ్యక్ష ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి ట్రంప్ కమలా హ్యారిస్ను టార్గెట్ చేస్తున్నారు. జో బైడెన్ ఎన్నికల రేసులో ఉన్న సమయంలో సర్వేలు సైతం ట్రంప్ గెలుపు ఖాయమని భావించారు. అయితే జూన్ ఇరవై ఏడున జరిగిన ప్రెసిడెన్షియల్ డిబేట్ అమెరికా రాజకీయాలను పూర్తిగా మార్చేసింది. ట్రంప్తో డిబేట్లో బైడెన్ వెనుకబడిపోవడంతో ట్రంప్ గెలుపు ఖాయమైంది. దీంతో డెమోక్రటిక్ పార్టీలో అనిశ్చితి నెలకొంది. అధ్యక్ష అభ్యర్థిగా బైడెన్ను తప్పించాలని పార్టీలో ఒత్తిడి పెరిగింది. అయితే ముందు తాను ఎన్నికల రేసు నుంచి తప్పుకోనని బైడెన్ తేల్చి చెప్పినా పార్టీలో పరిస్థితుల కారణంగా ఆయన తన నిర్ణయం మార్చుకుని కమలా హ్యారిస్ ను ప్రతిపాదించారు. అయితే అదే సమయంలో కమలా హ్యారిస్ కు మద్దతు పెరిగింది. ప్రెసిడెంట్ బైడెన్ నేరుగా కమలా హ్యారిస్ ను అభ్యర్థిగా ప్రకటించడంతో డెమోక్రాట్లలో కొత్త ఉత్సాహం నెలకొంది. బైడెన్ వైదొలిగి అధ్యక్ష రేసులోకి కమలా హ్యారిస్ రావడంతో అమెరికా రాజకీయాల్లో భారీ మార్పులు చోటు చేసుకున్నాయి. రోజురోజుకు కమలా హ్యారిస్ కు మద్దతు పెరగడంతో పాటు విరాళాలు సైతం భారీ ఎత్తున వచ్చాయి. ఆలస్యంగా ఎన్నికల రేసులోకి కమలా హ్యారిస్ ఎంటర్ అయినా ప్రచారంలో దూసుకుపోతున్నారు. అధ్యక్ష ఎన్నికలను ప్రభావితం చేసే రాష్ట్రాల్లోనూ కమలా హ్యారిస్ మద్దతు సంపాదించుకుంటున్నారు. ఇటీవల జరిగిన సర్వేల్లో కమలా హ్యారిస్ ట్రంప్ కంటే ముందంజలో ఉన్నారు. దీన్ని సహించలేకపోతున్న ట్రంప్ కమలా హ్యారిస్ పై వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారు. ఆమె ఓ లోపభూయిష్ట వ్యక్తి అని ట్రంప్ వ్యాఖ్యానించారు. తాజాగా ఆమె ఇచ్చిన ఇంటర్వ్యూ పైన విమర్శలు చేశారు. అది అసలు ఇంటర్వ్యూనే కాదని, అంత గొప్ప స్థాయిలో లేదన్నారు. ఆమె ఇంకాస్త బాగా మాట్లాడాల్సిందని, అంత ఉన్నతంగా కాకపోయినా మామూలుగా మాట్లాడినా దాన్ని ఇంటర్వ్యూగా భావించవచ్చన్నారు. దీన్ని అందరూ చూశారని, ఆమెకు సరైన అవగాహన లేదని, ఈ విషయం అందరికీ తెలిసిందేనని ట్రంప్ వ్యాఖ్యానించారు. ఇదిలా ఉండగా రెండు వేల ఇరవై ఒకటిలో ఆగస్టు ఇరవై ఆరున హమీద్ కార్జాయ్ అంతర్జాతీయ విమానాశ్రయంలో జరిగిన బాంబు దాడిలో పదమూడు మంది యుఎస్ సర్వీస్ సభ్యులు, వంద మందికి పైగా ఆఫ్ఘన్లు మృతి చెందారు. ఆర్లింగ్టన్లోని నేషనల్ శ్మశాన వాటికలో మృతి చెందిన యుఎస్ సర్వీస్ సభ్యులకు నివాళులర్పించేందుకు బాధిత కుటుంబ సభ్యులు ఆహ్వానం మేరకు ట్రంప్ అక్కడకు వెళ్లారు. అయితే కార్యక్రమ సమయంలో ట్రంప్ ప్రచార సిబ్బంది మాజీ అధ్యక్షుడి ఫోటోలు తీయడాన్ని రక్షణ అధికారులు ఖండించారు. దీంతో వారి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. దీనిపై ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ స్పందించారు. మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రాజకీయ స్టంట్లు చేస్తున్నారని, పవిత్రమైన భూమిని అగౌరవపరుస్తున్నారని కమలా హారిస్ విమర్శించారు. ఎక్స్ వేదికగా ఆమె ట్రంప్పై విమర్శలు సంధించారు. ట్రంప్ ప్రచార సహాయకులు శ్మశాన వాటిక సిబ్బందితో వాగ్వాదం సృష్టించారన్నారు. ఆ ప్రదేశాన్ని తాము ఎంతో గౌరవిస్తామన్నారు. అది రాజకీయ ప్రచారాలు చేసుకునే ప్రదేశం కాదని మండిపడ్డారు. ప్రతిష్టాత్మకమైన దేశ స్వాతంత్ర్యం కోసం అసువులు బాసిన వీరులందరి త్యాగాలను తాను ఎల్లప్పుడూ గౌరవిస్తానన్నారు. దీన్ని తాను ఎప్పుడూ రాజకీయం చేయనని హారిస్ అన్నారు. అలాగే శ్మశాన వాటికలో ట్రంప్ ఫోటోలు తీయడాన్ని ఆమె ఖండించారు. ఇక తనపై వస్తున్న ఆరోపణలను ట్రంప్ తీవ్రంగా ఖండించారు. ఆఫ్ఘనిస్తాన్లో మరణించిన పలువురు యుఎస్ సైనికులకు ఆయన నివాళులు అర్పించి మృతుల కుటుంబ సభ్యులతో ఫోటోలు దిగారు. అయితే అది కేవలం ప్రచారం కోసమే ట్రంప్ ఆఫ్ఘనిస్తాన్లో మరణించిన యుఎస్ సైనికులకు నివాళులర్పించేందుకు వచ్చారని యుఎస్ ఆర్మీ ఆరోపించింది. దీంతో ఆయన వారి వ్యాఖ్యలను ఖండించారు. రాజకీయ ప్రయోజనాల కోసం శ్మశాన వాటికను సందర్శించలేదని తెలిపారు. ఎన్నికల్లో గెలుపొందడానికి తనకు అలాంటి ప్రచారం అవసరం లేదన్నారు. సైనికుల కుటుంబ సభ్యుల ఆహ్వానం మేరకే తాను అక్కడికి వెళ్లినట్టు తెలిపారు. జో బైడెన్ అసమర్థుడు కాబట్టే తనపై ఇటువంటి ఆరోపణలను సృష్టిస్తున్నారని మండిపడ్డారు. ఇటీవల మరణించిన సైనికుల సమాధుల వద్ద ఫోటోలు తీయడం నిబంధనలకు విరుద్ధమని ఓ సైనికాధికారి చెప్పినప్పటికీ ప్రచార కార్యకర్తలు వాటిని పెడచెవిన పెట్టారని ఆర్మీ పేర్కొంది. దీంతో అక్కడున్న రక్షణ అధికారులు, ట్రంప్ ప్రచార సిబ్బంది మధ్య వాగ్వాదం జరిగింది. ఇక ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ కమలా హారిస్ సైతం ట్రంప్ను టార్గెట్ చేస్తున్నారు. ట్రంప్ విభజన రాజకీయాలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. ఆయన చర్యలు ప్రజల విలువను తగ్గించేలా ఉన్నాయంటూ విమర్శించారు. రానున్న అధ్యక్ష ఎన్నికల్లో రిపబ్లికన్ల అభ్యర్థిగా బరిలో ఉన్న ట్రంప్ను ఓడించడం ద్వారా దేశానికి నవ్య పథాన్ని నిర్దేశించాలని అమెరికన్లు భావిస్తున్నారని పేర్కొన్నారు. ఇక ఆయనది ముగిసిన అధ్యాయమేనన్నారు.